వెరీ స్పెషల్ అండి ఎందుకంటే నాకు నా ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసినా చూశాను అండ్ ఫ్యామిలీ పక్కన పెడితే నాకు కళ్యాణ్ గారి వెరీ స్పెషల్ ట్రూమ్ అండి నేను ఒక ప్రాపర్ గైడెన్స్ ప్రాపర్ ఛానల్ చూపించాను ఈ పర్టికులర్ ప్లేస్ ఏదైతే కోర్స్ యాక్టివ్ కోర్స్ చేయొచ్చు అండ్ మూడు చోట్ల పంపించారు ఒకటి వైజాగ్ సత్యన గారి దగ్గర తర్వాత బాంబే బారిజాన్ గారి దగ్గర తర్వాత హైదరాబాద్లో అరుణ్ బిషా గారి దగ్గర పంపించారు సో ఒక పర్టికులర్ ట్రైనింగ్ అయితే ఇచ్చాను నేను అలాగే నన్ను గైడ్ చేసుకుని వచ్చాను ఈ పర్టికులర్ ఈ పర్టికులర్ మాస్టర్స్ నేర్చుకో అలాగే ఈ పర్టికులర్ డాన్స్ ఫామ్ నేర్చుకో అని చెప్పి దాన్ని ప్రాపర్ గైడ్ చేస్తాను అంటే ఆయనకి ఎలాగైతే మిస్ అయిందో అయిన గైడెన్స్ ఆయనకి ఎలాగైతే దొరికిన తర్వాత కళ పెద్ద పెద్ద పెద్దమైన తర్వాత అదే గైడెన్స్ నాకు ఇచ్చారు సో ఐమ్ వెరీ ఫర్ ఫార్ ఫ్యాక్ట్ అండ్ ఈ టెన్ ఇయర్స్లో ఐ లర్న్ అలాట్ అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ సో లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఐ హ్యావ్ ఇస్ వెరీ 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 ఇంపార్టెంట్ ఫు చాలా ఇష్టం హౌ టు జడ్జ్ ఆఫ్ ఫిలమ్స్ హౌ టు ఫిలిమ్ అని చెప్పి చాలా వరకు ఇన్నసెంట్ గా బిహేవ్ చేసే చేసేవాడిని ఇంత ముందరూ ఎలా బర్త చేసేవాడిని ఇప్పుడు కాస్త బాధ్యత అండ్ థౌట్ ఆఫ్ కన్విక్షన్ టువర్డ్స్ డూయింగ్ క్యారెక్టర్ మా పెద్ద దగ్గర నుంచి డిటర్మినేషన్ అండి ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా కానీ అది వదులు వదులుకోకుండా దాని వెనకాల తిరుగుతూ దాని వెనకాల ఎలా సాధించాలని చెప్పి చిన్న పడుతర నేర్చుకున్నాను అండి మా కళ్యా దగ్గర కమిట్మెంట్ ఒక పని పని తీసుకురావంటే దాని తగ్గట్టు దాని మీద అవసరమైన కమిట్మెంట్ తీసుకొని దాని తగ్గట్టు మేము పనిచేస్తాము సో దా కమిట్మెంట్ అనేది మా కళ్యాణ్ నేర్పించారు అండ్ మా నవ్వ మా దగ్గర అయితే నవ్వు అంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ ఎలాగైనా కానీ నవ్వుతూ ఎదిరించు ఎలాగైనా నవ్వుతూ హ్యాపీగా చూసుకో అది ఎలాంటి సిచ్యువేషన్ సార్ ఈజీ అయిపోతుంది అని చెప్పి సో ఇందరూ ఎలాంటి రాదు మా ముగ్గురు బాబు నాకు గైడ్ చేశారు బేసిక్లీ నాకు చిన్నప్పటి నుంచి ఆయన ఆయన దగ్గర పెరిగానండి ఆల్మోస్ట్ నాకు మా మదర్ మార్కెట్కి వెళ్ళినా మా మదర్ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా మా మమ్మీ నన్ను కళ్యాణ దగ్గర పెట్టేసి సో ఆయన నాకు దగ్గర నుండి నాకు వేపేసింది చా చదువు దగ్గర నుంచి పక్కన పెడితే హౌ టు నాట్ టు గివ్ అప్ అంటే చిన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి నేను చిన్నప్పుడు టెన్నిస్ ఆడేవాడిని టెన్నిస్ ఆడినప్పుడు ఒక టోర్నమెంట్లో ఓడిపోయాను దిగులుగా ఇంటికి వచ్చాను ఎరా ఏమైంది అన్నారు మా ఇలా టెన్నిస్ టోర్నమెంట్లో ఆడాను ఓడిపోయాను అంటే నేను నెక్స్ట్ టోర్నమెంట్ ఆడను అసలు నాకు చిరాకు వచ్చేసిన అసలు టెన్నిస్ ఎవరు ఆడతారని చెప్పి నేను కోపడ్డా అరే నాన్న అలా అలా కోపడకు టోర్నమెంట్ ట్రై చేయి ట్రై ట్రై టు డూ యూ గివ్ యూర్ బెస్ట్ ఏది వచ్చినా కానీ తీసుకో సో అలాగా సరే అని చెప్పి మా ఏ చెప్తారని చెప్పి సరే అని వెళ్ళిపోయాను వెళ్ళిన తర్వాత టోర్నమెంట్ గెలిచాను పరిగెత్తుకుంటే వెనక్కి వస్తే నన్ను ఎత్తుకొని ముందు పెట్టాను సో అది మైండ్ ఉండిపోయింది అంటే నాట్ టు గివ్ అప్ ఎయిటీ పర్సెంట్ ఏది వచ్చినా కానీ ఎదుర్కో సమర్పల మీద ఎదురు ఎదుర్కో అండ్ ఎలాగైనా సాధిస్తావు సో అలాగే నాకు అదే ఇన్సిడెంట్ నేను రీక్రియేట్ చేశాను సో మావి గెలిచిన తర్వాత నేను అలాగే వెళ్ళి ఎత్తుకొని పెట్టాను సో అది చిన్నప్పుడు చైల్డ్హుడ్ మెమరీ రీక్రియేషన్ అనమాట థ్యాంక్ యూ స్పీకింగ్ మోర్ దెన్ ఎక్స్పీరియన్స్ అంటే ఇట్ వాస్ మీ లివింగ్ ఇన్ దట్ మూమెంట్ అండి అంటే మా మావితో కలిసి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నేను టైమ్స్ నేను జగలిగానే ఒక థాట్ నాకు అసలు దానిలోనే ఆనందం అసలు మాట్లేదు అంటే ఒక ఫోటో తీసుకురా నాకు ఆలోచన ఎందుకంటే మావితో పాటు అక్కడ ఉన్నాను అఫ్ ఒకే ఫీల్ అయి ఉన్నాను నేను ఎవరు చెప్పుకుంటా అవును రాబాయ్ నేను కళ్యాణం కడుతూ సినిమా చేశాను మీరు చేశారా మీరు చేయగలిగారు ఆ థాట్ వచ్చేసి నాకు సో ఒక చిన్న గర్వం ఒక చిన్న నాది నాకు నా ఒక్కరికే దొరికింది నాకు చిన్న ఆనందం సో అది ఐ డిడ్ మై బెస్ట్ అండ్ ఐ ఐఎమ్ షోర్ అంటే ఒక గురువుకి గురు ఇచ్చే అంత రేంజ్కి ఎదిగానంటే మా విషయం కదా అండ్ ఆ అదృష్టం దొరికింది నాకు ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ టు గాడ్ అండి నాకు అదృష్టం కల్పించారు అండ్ అలాగే మా గురువు గారికి ఆయనతో పాటు నేను యాక్ట్ చేశాను ఇంకేం కావాలండి అది బెస్ట్ గిఫ్ట్ కదండి చాలా గర్వంగా ఉందండి అంటే ఆయన ఏవైతే శాఖలు ఆయన ఇచ్చారో ఆయనకి ఇష్టమైన శాఖలు అంటే పంచాయతీ రాజ్ కానివ్వండి అలాగే పర్యావరణం కానివ్వండి అలాగే సైన్స్ అండ్ డెవలప్మెంట్ కానివ్వండి ఎన్విరాన్మెంట్ కానివ్వండి ఆయనకి ఇష్టం అనమాట సో డెఫినెట్లీ అవి ఎంతవరకు ఆయన ప్రేమిస్తారంటే ఆయన చదివే పుస్తకాల్లో కానివ్వండి ఆయన చేసే పనుల్లో కానివ్వండి ఇవన్నీ ఇంకల్కెట్టు ఉంటాయి అండ్ ఆల్సో పర్టికులర్ ఆయన ఇంట్రో సాంగ్స్ తీసుకుంటే ఎక్కడో చోట దే ఆల్వేస్ హ్యావ్ సంథింగ్ టు డూ విత్ ఎన్వాయిన్మెంట్ కానివ్వండి అండ్ అలాగే సైన్స్ అండ్ డెవలప్మెంట్ గురించి కానివ్వండి పంచాయతీ కానివ్వండి ఆయన ఎక్కడో ఇన్క్రీట్ చేసుకుంటూ వెళ్తారు ఇది అవసరం ఇది అవసరం లేదా అని చెప్పి చెప్పుకుంటూ వెళ్తారు అండ్ అలాగే ఆయన సినిమాల్లో చాలా వరకు విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఉండే సినిమాలు కొన్ని ఉన్నాయి సో దాంట్లో ఆయన డైలాగ్స్ కానీ ఈ గాలి ఈ నేల కానీ ఇది అందరి సమానం అని చెప్పి ఆయన చెప్తుంటారు ఐడియాలజీ ప్రకారంగా ఈ సార్ ఏవాన్జిప్ అనిపించింది అండ్ ఐ ఫీల్ దట్ హీస్ డూయింగ్ వెరీ వెరీ గుడ్ జాబ్ అండి సార్ ఒకటి ఐ వాంట్ టు రిక్వెస్ట్ ఆల్ ది ఆడియన్స్ అండ్ ఆల్ పీపుల్ దట్ ఫుర్ వాషింగ్ దిస్ వీడియో దయచేసి మీరందరూ హెల్మెట్ ధరించండి బైక్ రైడ్ చేసినప్పుడు ప్లీజ్ వేర్ హెల్మెట్ దట్ ఈస్ బికాస్ నేను సఫర్ అయ్యాను నా ఎంత సఫర్ అయినా తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను మీకు దయచేసి అందరూ హెల్మెట్లు వేసుకోండి మా కార్తో లేవాలి సీట్ బోర్డు మాత్రం పక్కాగా వేసుకోండి ప్లీజ్ మీ మొత్తం మీ ఫ్యామిలీ అందరూ మీకోసం వెయిట్ చేస్తాం ఎదురు చూస్తూ ఉంటాం అండ్ సెకండ్ వచ్చేసరికి అబ్యూస్ అండి చైల్డ్ అబ్యూస్ అంటే మా ఫ్యామిలీలో ఫ్యామిలీ మీద చాలామంది అబ్యూస్ చేశారు కానీ ఆ టైంకి మా కళ్యాణ ఆశయం గొప్పతే ఆయన ఆయన ఆలోచన గొప్పది కాబట్టి ఆయన ఏమొచ్చినా కానీ ఆయన ఎదుర్కొంటున్నారు అండ్ ద సేమ్ టైం ఒక ఫ్యామిలీలో మెంబర్ లాగా నా బాధ్యత కాబట్టి నేను వాళ్ళు చెప్పు నేను చూసుకుంటాను నేను ఉంటా నేను ఎదుర్కొంటా ఎవరు అని చెప్పి నా ఫీలింగ్ అన్నమాట సో ఎవరన్నా వస్తారేమో అని చెప్పి చిన్న పక్కన పెడితే నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యం ఇచ్చారు సో అట్ ద సేమ్ టైం చిన్నపిల్లల మీద జోక్యం ఏంటి అండి చిన్నపిల్లల మీద అభ్యూస్ ఏంటి ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఒక పేరెంట్కి అర్థమవుతాయి ఆ బాధ ఆ ఫ్యామిలీలో అయింది కాబట్టి నాకు ఆ బాధ చిన్న పాప మీద కమెంట్ చేసా ఇవ్వడం నేను ఎందుకు రియాక్ట్ అయ్యానంటే ఆ బాధ నాకు తెలుసు ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేశాను ఫర్ ఎనీ ఉమెన్స్ యాక్టివెస్ట్ ఆర్ ఫర్ ఎనీ చైల్డ్ ప్రొటక్షన్ సొసైటీ టు రియాక్ట్ ఆర్ ఎనీ ఛానల్ మీడియా ఛానల్ టు పిక్అప్ దిస్ పర్టికులర్ ఇష్యూ అండ్ ఫైట్ ఎవరు ఒక్కరు కూడా రాలేదండి అంటే ఏ జోకే కదా అని చెప్పి అందరం కూడా బట్ అన్ని ఈజీగా చేస్తారు అండ్ మేకింగ్ ఇట్ వెరీ నార్మలైజ్ చేస్తారు జోకేజ్ చైల్డ్ అఫ్యూస్ ఈస్ సంథింగ్ ఇట్ ఇస్ నాట్ ఈవీన్ అ ఫనీ థింగ్ ఆర్ అ జోక్ ఇట్స్ ద వెరీ సీరియస్ అఫెన్స్ అండ్ యూ వాంట్ ద ఇంటర్నెట్ యూసెస్ ఆర్ ద మొబైల్ మొబైల్ యూజెస్ టు యాక్చువల్లీ హ్యావ్ ద థాట్ ఆఫ్ యాక్చువల్లీ బీయింగ్ రెస్పాన్సిబుల్ దేర్ దర్ గర్ల్స్ ఆఫ్ యాక్షన్స్ అంటే వాళ్ళు ఏ ఎటు ఏది పడితే అది మాట్లాడడం అని కరెక్ట్ కాదు చాలా బాధ్యతగా వాళ్ళు వాడాలి నెట్ ట్విట్టర్ కానివ్వండి ఇన్స్టాగ్రామ్ కానివ్వండి కమెంట్స్ పెట్టినప్పుడు వాళ్ళు చూసుకోరు ఆలోచించాలి నేను కానీ ఆ ప్లేస్లో ఉంటే నాకు ఎలా ఉంటుంది లేదా మా ఫ్రెండ్స్ అక్కడ పెడితే వాళ్ళకి ఎలా ఉంటుంది లేదా మా తమ్ముళ్ళని మా అన్నయ్యలో పెడితే ఎలా ఉంటుంది ఒక చిన్న థాట్ పెడితే అటువంటి కమెంట్స్ రావాలి ఏదో అబ్్యూస్ అంటే ఇంతకు ముందర హీరోయిన్ కానీ కలవడం చాలా కష్టమైంది ఎప్పుడు చాలా ఈజీ ఈజీ యాక్సెస్ ఉంది సోషల్ మీడియా ద్వారా ట్విట్టర్ కానివ్వండి ఇన్స్టాగ్రామ్ కానివ్వండి ఫేస్బుక్ కానివ్వండి చాలా ఈజీ యాక్సెస్ దొరికిస్తుంది సో వాళ్ళు ఏమైనా అంటే తిట్టేస్తున్నారు వాళ్ళకి తెలుపుతున్నాం సరే బట్ దే డోంట్ అండర్స్టాండ్ ఎంతవరకు అది ఎదురు ఫర్ట్ అవుతుందండి మేము ఎలాగో పట్టించుకొని వస్తున్నా కానీ దానివల్ల వేరే హీరో ఫ్యాన్స్ కానీ వేరే ఫ్యాన్స్ కానీ వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు అంత మాటలు అంటుంటే సో అట్లాగే మనం బాధ్యతగా మనం వహించాలి నేను అట్లాగే మన అభ్యూస్ తగ్గించాలి అదే ప్లేస్ అదేం చేయాలంటే అదే ప్లేస్ మీరు మిమ్మల్ని కానీ మీ పేరెంట్స్ కానీ మీ మీ అన్న శల్లు కానీ మీ అక్క తమ్ముల్ని కానీ మీరు ఊహించుకుంటే మీరు ఆ మాట అంటారు ఒక చిన్న బేసిక్ థాట్ పెడితే మీరు అక్కడ మాటలు మాట్లాడరు సో మై ఓన్లీ థింగ్ మై ఓన్లీ రిక్వెస్ట్ మీ అనే ముందర మీరు ఎందుకు అంటున్నారో ఒకసారి ఆలోచించి నేను అనండి పర్లేదు బట్ ప్లీజ్ ఎటువంటి హార్ స్టేషన్ తీసుకునేలాగా మమ్మల్ని చేయనివ్వకండి అండ్ అలాగే పోలీస్ వాళ్ళని తీసుకున్న తీసుకునేలాగా చేయకండి ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ ఫ్రమ్ హీరో టు ఆల్ ద ఫ్యాన్స్ అండ్ టు ఆల్ ద మూవీ లవర్స్ అండ్ టు ఆల్ ది ఆడియన్సెస్ ప్లీజ్ డోంట్ ఇన్ టు అబ్యూసెస్ ఇట్స్ నాట్ రైట్ బాగాలేదండి నా నాకేంటే మళ్ళీ స్టార్ట్ చేసిన జర్నీ మళ్ళీ కొత్త టీం వచ్చింది కొత్త సినిమా చేస్తున్నాం సో డెఫినెట్లీ ఆడియన్స్ అందరినీ చాలా మిస్క్రైజ్ చేయడానికి ఆలోచిస్తున్నాం సో డెఫినెట్లీ ఒకటి ఏంటంటే వాళ్ళందరూ చాలా గర్వంగా ఫీల్ అయ్యే సినిమా చేస్తాం తెలుగు సినిమాపై ప్రేక్షకులందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అది నా ప్రామిస్ అదే ఫస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి